నియోజకవర్గం ఒక మంచి వైబ్రేషన్ ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రంలో పులివెందులలో కనపడుద్ది. పంతొమ్మిది వందల ఎనభై మూడు అంటే నలభై రెండు సంవత్సరాల నుంచి ఒకే కుటుంబం ఇక్కడ ఎలక్షన్స్ లో కంటెస్ట్ చేయడం, అంటే ఒక్కొక్క ఐదు సంవత్సరాల తర్వాత కాన్స్టిట్యున్సీస్ మారడం, జిల్లాలు మారడం, ఇట్లాంటి వాళ్ళని చాలా మందిని చూస్తా ఉన్నాం. కానీ నలభై రెండు సంవత్సరాల పాటు నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కానీ ప్రసన్న కుమార్ రెడ్డి గారు కానీ ఇద్దరు కూడా సుమారుగా పదకొండు ఎలక్షన్స్ ఇప్పటికి ఒక కోవూరు కాన్స్టిట్యున్సీ నుంచే కంటెస్ట్ చేయడం అనేది పులివెందుల్లో తప్ప ఇంకెక్కడా కూడా రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితి కనపడదు. ఈ పదకొండు ఎలక్షన్స్ లో కూడా ఎనిమిది సార్లు గెలిచారు. ఎన్నిసార్లు సుమారుగా ముప్పై సంవత్సరాల పాటు కోవూరు కాన్స్టిట్యున్సీని పరిపాలించినటువంటి ఘనత నల్లపురెడ్డి కుటుంబానిది. అందులో ప్రసన్నన్న ఐదు సార్లు గెలుచున్నారు, ఆరు ఆరు సార్లు గెలుచున్నారు. సో ఇట్లాంటి చరిత్ర ఎక్కడా కూడా ఉండదు. సో కోవూరు కాన్స్టిట్యున్సీకి అంత ప్రత్యేకత కూడా ఉంది. అలానే ప్రసన్న దగ్గర ప్రతి సబ్జెక్ట్ మీద కూడా పర్ఫెక్షన్ ఉంటుంది. అంటే ప్రతి డిపార్ట్మెంట్ లో కూడా ఆయనకి స్పష్టత, దేన్ని ఎలా పని చేయించుకోవాలా, దేనికి సంబంధించి ఎలా ఫండ్స్ తెచ్చుకోవాలా అనే దాంట్లో ఆ అన్నకు ఉన్నటువంటి అవగాహన కానీ అనుభవం కానీ అత్యంత గొప్పదనే చెప్పచ్చు. కమిట్మెంట్ కూడా, ఒక వర్క్ కమిట్మెంట్ అంటే నేను నిన్న జరిగిన ఒక
Hi Nellore, please subscribe to N three T V.